నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే, నా పేరు చీన్, పాడి చీన్ అండి.
పాటి సింగ్ గారు. ఇది ఏ ఊరండి?
ఇది రుద్రవరం, అచ్చంపేట మండలం,
రుద్రవరం, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా ఇది.
ఇప్పుడు మీరు Miracle494 అనే రకం వేశారండి. ఇది ఏంటంటే ఇప్పుడు ఈ మార్కెట్ లో ప్రస్తుతం ఉన్న మార్కెట్ లో ఇలాంటి రకం ఎవరి దగ్గర లేదు. అంటే ఏ విధంగా అంటే ఇప్పుడు నల్లకాయ పచ్చికాయ వచ్చేసి నలుపు ఉంది, పండుకాయ వచ్చేసి ఎరుపు ఉంది, కాయ మళ్ళీ పోత వచ్చేసి మన వంగపోత లెక్క ఉంది.
నలిపోతుందండి, ఏరిపోతుంది, వంగపోత అవుతుంది.
అంటే ఈ రకం అయితే ఎవరి దగ్గర లేదు, మన RAVI HYBRID SEEDS వాళ్ళ దగ్గర ఉంది.
ఎవరి దగ్గర లేదు.
మీరు ఈ రకం వేసుకోవాలని ఎట్లా అనుకున్నారు?
మాకు ఈడ బాసిరెడ్డి గారు ఉన్నాడుగా, ఆయన చెప్పాడు ఈ రకం ఏంటని మీ ఇద్దరని బాసిరెడ్డికి నాకు ఇద్దరికి ఇచ్చాడు.
అదే ఇప్పుడు ఆకాశ అనే రకమేమో మీ పక్క రైతు వేసుకున్నారు, ఇప్పుడు అతన్ని కూడా చూసాము.
పక్క రైతు ఇదేమో నేను వేసా.
ఇప్పుడు మీదేమో ఇది వచ్చేసి Miracle494 అనే రకం మిరాకిల్.
మిరాకి
ఇప్పుడు మీరు ఎప్పుడు వేసుకున్నారా అని ఐడియా ఉందండి? అది
ఐడియా ఉంటుంది. వేసా
ఏ నెలలో వేసారా అని ఐడియా ఉందా?
అక్టోబర్
అక్టోబర్ నెలలో వేసారు, 10వ నెలలో వేసారు.
అంటే 10 నెలలు, దసరా వెళ్ళాక అనుకుంటా.
దసరా వెళ్ళాక వెళ్ళకముందా? దసరా వెళ్ళాక వేసారు,
దసరా వెళ్ళాకే బాగా లేత ముదిరేసి నాడితే చేను కొనుక్కునేది ఈ పాటికి.
లేత వేసారు.
లేత ఏటైనా కొద్దిగా మనం చేను తేడా ఉంది.
ఇప్పుడు ఎత్తు చూడటానికి దాదాపు ఒక 5 అడుగుల దాకా పెరిగినట్టు అనిపిస్తుంది చెట్టు.
5 అడుగులు 6 ఉంటది, 6 ఉంటది.
ఎత్తు 4.5 నుంచి 5 అడుగుల వరకు చెట్టు ఎత్తు అనిపిస్తుంది. ఇప్పుడు ఈ రకం అనేది మీకు ఎట్లా అనిపించిందండి?
పర్ల బాగానే ఉంది ఇత్తనం, ఏ దగ్గర ఇత్తనం ఇది. ఇత్తనం పర్లా వేసుకుంటే రైతుకి బాగానే ఉన్నది, తాలు కూడా తక్కువ అవుతుంది, ఇబ్బంది ఏం లేదు దీనివల్ల.
ఇప్పుడు ఈ రకం ఏ మార్కెట్ లో ఏ రకంలో పోతుంది అనుకుంటున్నారు?
నేను అంత ఐడియా రాలే మరి. నేను
ఈ ఇండం 5 రకంలో పోద్దని పక్క రైతులు అంటున్నారు.
అంతే పక్క రైతులు అంటున్నారు ఇది.
ఇప్పుడు ఇండం 5 ఏంటంటే అది పాత రకం. ఇప్పుడు ఆ రకాలు ఏంటంటే కొంచెం ముడతలు తట్టుకునే రకాలు కాదు. ఇవి ఏంటంటే కొత్త రకం, ప్లస్ మార్కెట్ లో ఎవరి దగ్గర లేదు ఈ రకం. పచ్చికాయ వచ్చేసి నలుపు రకం, పండుగ వచ్చేసి ఎరుపు రకం, ఎరుపు వస్తుంది.
ఎరుపు రకం.
చెట్టు కూడా మంచి ఎత్తు పెరుగుతుంది, ముడతలు లేవు, గొప్ప ముడతలు లేవు.
సరేం తేడా లేదు. పక్కనేనా?
చెట్టు ఎత్తు బాగా పెరుగుతుంది. మీకు తాలు విషయంలో తాలు జరగట్లేదు, తాలు లేదు, ముడతలు లేకుండా చెట్టు మంచిగా ఎత్తుంది, కాయ బాగుంది. ఇప్పుడు ఫస్ట్ కోత ఎంత పడవచ్చు అనుకుంటున్నారండి ఇప్పుడు పండుకాయ మటుకి?
నేను 10 దిగిద్ది అనుకుంటున్నానండి ఇప్పుడు.
ఒక 10 తొలి కోత లేటుగా వేసారు కాబట్టి
ఇప్పుడే తొలి కోత, ఇంతమంది చేయి కూడా పెట్టల, బాగా లేట్గా వేసాను నేను వేయటం కూడా.
ఒక 10 వరకు తెగిద్ది అనుకుంటున్నారు.
10 వరకు తెగిద్దని ఆలోచన. ఇంకా ఉంది, కాయ ఉంది, పచ్చికాయ ఉంది, పోతుంది లేత, ఇబ్బంది ఏం లేదు దీనివల్ల.
పచ్చికాయ ఉంది, ఇంకా పోతుంది. ఇప్పుడు మళ్ళీ లేతైనా ఉంది తోట. టోటల్గా ఎంత అవుద్ది అనుకుంటున్నారు?
నేను 25 నుంచి 30 దాకా అయిద్ది అనుకున్నానండి.
30 వరకు అవుద్ది అనుకుంటున్నారు.
అది ఈ టైప్ ఇంకా అదే
అసలు ఈ రకం పెట్టుకోవచ్చు అంటారా? ఎట్లుంది అంటారు?
పెట్టుకోవచ్చు, రైతు వారికి బాగానే ఉంటుందండి ఇది. కూలీలు కూడా తక్కువ పెడతారు, ఇబ్బంది ఏం లేదు దీనివల్ల.
ఓకే.
అచ్చు ఎంత పెట్టారండి ఇది?
ఖర్చా?
అచ్చు, అచ్చు.
అచ్చా, ఈ ఐడియా లేదు నాకు.
అంటే 30 ఇంటూ చాలు తోట వేశారు, 30 అచ్చు పెట్టారు.
30 ఉంటుంది.
ఇది దుబ్బ నెల, ఏ నెల?
పాటి నెల కదా వచ్చింది.
పాటి నెల కిందకి వచ్చింది.
పాటి నెల, గర్భ చేయని కూడా కాదు, పాటి నెల వచ్చింది.
ఖర్చు దీని మీద పెట్టుబడి ఎంత ఉంటుంది మీకు?
దాదాపు లక్ష పైన పెట్టుంటారు.
లక్ష పైన పెట్టారు. ఎట్లా, సంతోషకరంగా ఉందా ఇప్పుడు ఇంత పెట్టుబడి పెట్టినా?
ఇబ్బంది ఏం లేదు నాకు ఇబ్బంది ఏం లేదు. నాకు పెట్టిన వాడికి ఖర్చు లేదు, నాకు ఆ ధైర్యం ఉంది.
లేటుగా వేశారు బాగా.
లేట్గా వేసాను కాబట్టి తోట నాకు ఆ బాధ ఏం లేదు.
10వ నెలలో, 10వ నెల ఆఖరికి వేశారు.
ఆఖరికి వేసా. అది.
ఈ RAVI HYBRID SEEDS ఉమ్మడి గుంటూరు జిల్లా రీజనల్ మేనేజర్ గారు ఉన్నారు. ఈ రకం గురించి వారు ఏం చెప్తారో కూడా కనుక్కుందాం.
చిన్నగా.
ఏమండి, ఇది వచ్చేసి మనకు మన Miracle494 అనేది హైబ్రిడ్ అండి.
మిరాకిల్.
ఇది చూడండి, పండుగాయ మనకు NM5 segment లో డీలక్స్ క్వాలిటీలో పోద్ది. మనకి పచ్చికాయ వచ్చేసి ఇట్లా పర్పుల్ కలర్ నలుపు వస్తుంది. పండుగాయ మంచి కలరు.
ఇది పచ్చికాయ అండి, నల్లకాయ. ఇది పండుగాయ ఎరుపు.
ఇది అద్భుతమైనటువంటి రంగు, చాలా బాగుంది. ఇది మనం అంటే నంబర్ 5 రకాలతో ఇది కంపేర్ చేసినప్పుడు ఈ రకంలో వైరస్ కూడా చాలా తక్కువ, కాపు కూడా బాగుంది.
నా ఫోన్.
కాయ సైజు కానీ కాయ రంగు కానీ చాలా మంచి రంగు అండి.
Heavy yielding,
yielding కూడా చెట్టు కూడా పెరగటం కూడా చాలా చెట్టు కడుతుంది.
4.5 నుంచి 5 అడుగులు.
ఇది చూడండి, అటు చూడండి, అసలు ఆ చెట్టు ఆ విగరు, ఆ చెట్టు కానీ ఆ విగర్ కానీ చూడండి. అది కాపు చూడండి, ఎంత చిక్కటి కాపు చూడండి. చిక్కటి కాపు అంటే కాపు చూడండి, వైరస్ తట్టుకునే గుణం కానీ, కొమ్మలు పెరగటం కానీ, ఫ్లవరింగ్ కూడా ఇప్పుడు మళ్ళా ఈ కింద ఎంత కాపు ఉన్నా కూడా పైన ఫ్లవరింగ్ చూడండి, పచ్చికాయ ఉంది, మళ్ళా ఫ్లవరింగ్ ఉంది.
మళ్ళీ ఫ్లవరింగ్.
అసలు ఇది చూడండి, ఈ చెట్టు ఫ్లవరింగ్ చూడండి. అసలు ఇది మల్లెపూల తోట చూడండి ఎంత బాగా ఫ్లవరింగ్ ఉందో.
ఇప్పుడు అని రకం మిరాకిల్ అని.
ఎత్తు పెరుగుతుంది, కింద కాయ చెడదు. ఇట్లా ఉన్నప్పుడు మీరు ఇంతకు ముందు ఈ లావు రకాలతో కంపేర్ చేస్తే ఇది ఎరెక్ట్ అండి. చెట్టు వచ్చేసి ఎరెక్ట్. ఎరెక్ట్ అయినప్పుడు ఏంటంటే మనకు డ్యామేజ్ కాదు కాయ.
ఇంకేమైనా ఇచ్చానా నీకు దాకా?
మనం వేసాం.
ఇప్పుడు గుబురుగా పెరిగేటటువంటి రకాల్లో కాయ డ్యామేజ్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది.
అదేలేండి.
ఈ ఎరెక్ట్ ఉన్నటువంటి రకాల్లో కాయ డ్యామేజ్ కాదు, బ్రహ్మాండంగా నీకు దిగుబడి నాణ్యమైన దిగుబడి వస్తుంది. అది.
ఓకే అండి, thank you అండి.